దేశవ్యాప్తంగా మావోయిస్టుల ప్రాబల్యం తగ్గుతున్న వేళ దశాబ్దాలుగా ఓటింగ్కు దూరంగా ఉన్న గిరిజన ప్రాంతాల్లో సైతం పోలింగ్ కేంద్రాలు వెలుస్తున్నాయి. నక్సల్స్ భయం లేకుండా ఆదివాసీలు తమ ఓటును వినియోగించుకునేలా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా 25 ఏళ్ల తర్వాత చోర్ మారా అనే ఆదివాసీ గూడెంలో పోలింగ్ బూత్ ఏర్పాటు కానుంది. తద్వారా కొన్నేళ్లుగా అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న గూడెం ప్రజలు ఓటు వేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఓటు హక్కు వినియోగించుకుని చోర్మారా రూపురేఖలు మార్చుకుంటామని విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు.
బీహార్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా జమయి జిల్లాలోని చోర్మారా అనే ఆదివాసీ గూడెంకు 25 ఏళ్ల తర్వాత పోలింగ్ బూత్ రానుంది. కొన్నేళ్లుగా నక్సల్స్ ప్రాబల్యం ఉన్న ఈ గూడెంలో కొంతమంది ఆదివాసీలు తొలిసారిగా తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. 1990లో నక్సల్స్ కార్యకలాపాలు తీవ్రంగా ఉన్న సమయంలో చోర్మారా గూడెంలో పోలింగ్ బూత్ను తీసేశారు. అప్పట్నుంచి ఎన్నికలు వచ్చిన ప్రతిసారీ గూడెం వాసులు ఓటు వేసేందుకు చాలా దూరం ప్రయాణం చేయాల్సి వచ్చేది. కొన్నిసార్లు దూరపు ప్రయాణాల వల్ల ఓటు వేసేందుకు విముఖత చూపించేవారు. క్రమేపీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో నక్సల్స్ ఉనికి తగ్గుముఖం పట్టింది. ఆదివాసీల డిమాండ్ మేరకు 25 ఏళ్ల తర్వాత చోర్మారాలో పోలింగ్ బూత్ను అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా మావోయిస్టుల ప్రాబల్యం తగ్గుతున్న వేళ అటవీ ప్రాంతాల్లోని ఆదివాసీ గూడాల్లోనూ పోలింగ్ బూతులు ఏర్పాటు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఇందులో భాగంగానే చోరుమారా గూడెంలో పోలింగ్ బూత్ను తీసుకొస్తున్నట్లు వెల్లడించారు. తద్వారా ఎన్నికల ప్రక్రియను పారదర్శకంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు వివరించారు. పోలింగ్ సజావుగా జరిగేందుకు సెక్యూరిటీ క్యాంపులను సైతం అధికారులు ఏర్పాటు చేశారు. ఈ చర్యతో చోర్మారా గూడెం వాసులకు దూరపు ప్రయాణాలు చేసి ఓటు వేసే తిప్పలు తప్పనున్నాయి. చోర్మారాలో నక్సలిజం అనేది గతమని గూడెం వాసులు చెబుతున్నారు. 25 ఏళ్ల తర్వాత చోర్మారాకు పోలింగ్ బూత్ రావడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. పోలింగ్ బూత్ వచ్చినప్పటికీ చోరుమారాలో చాలా సమస్యలు ఉన్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. రోడ్లు, విద్యుత్ సౌకర్యం, వైద్య సదుపాయాలు లేక ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. గూడెంలో ఒక ప్రాథమిక పాఠశాల మాత్రమే ఉందని, చుట్టుపక్కల ఎక్కడా ఒక్క కాలేజీ కూడా లేదన్నారు. వీటన్నింటినీ అధిగమించేందుకే ప్రజాస్వామ్య వ్యవస్థలో తమ ఓటు హక్కును వినియోగించేందుకు నిర్ణయించుకున్నట్లు గూడెం వాసులు చెబుతున్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో తమ ఓటు వేసి చోరుమారా అభివృద్ధిలో భాగమవుతామని అంటున్నారు. ఈ నెల 11న బీహార్ అసెంబ్లీ ఎన్నికల రెండో విడతలో చోరుమారాతో పాటు పలు ప్రాంతాల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఈ నెల 14న ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి.